Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామాన మీ అందరికీ నా వందనాలు. ప్రియులారా, ఈ ప్రత్యేకమైన వీడియో చేయడానికి పరిశుద్ధాత్ముడే కారణం. అప్పుడప్పుడు మన ప్రభువారికి జై కొడుతూ ఉంటాం. జై యేసు మసీకే జై, జై యేసు మహారాజుకే జై. మన ప్రభువారికి ఆ రీతిగా జై కొడతాం. ఇది క్రైస్తవులకు దేవుడిచ్చిన విజయ నినాదం. ఈ మధ్య ఆ యొక్క కేఆర్ ఛానల్ వారు పెట్టిన ఒక ఇంటర్వ్యూలో పాస్టర్ విపి రెడ్డి గారు జై కొట్టాడు.
Praise the Lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తాను. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా, జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్, జై శ్రీరామ్,
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
రైట్, నేనైతే
మీరు మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
రైట్, ఓకే, thank you. నేను మీరు చెప్పరనుకున్నా, చెప్పిర్రు.
అలా ఏముండదు.
నేను సాటిస్ఫైడ్గా ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా.
నేను నేను మీకోసం, మీరు నా కోసం.
Praise to the Jesus,
Praise the Lord.
praise to Jesus.
Okay, జై శ్రీరామ్.
నేను వీపీని కాదన్న, జేపీని, పాస్టర్ జాన్ పాల్ని.
పాస్టర్ జాన్ పాల్ అంటే జై శ్రీరామ్ అన్నాడు అన్నట.
పొరపాటును కూడా పొరపాటును కూడా పొరపాటును కూడా అనడు,
పొరపాటున కూడా అంటే పొరపాట అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
పొరపాటును కూడా అనను అంటున్నా.
అంటే పొరపాట అని నేను అడుగుతున్నా.
అంటే పొరపాటు కాదు, నేను అనను.
మరి అనండి, పొరపాటు కానప్పుడు అనడంలో సందేహం ఎందుకు?
పొరపాటును కూడా అనను అంటున్నా, అంటే పొరపాటు కాదు.
ఎవరికి జై కొట్టాలి? యేసు ప్రభు వారికి కదా. యేసు ప్రభు వారికి జై కొట్టకుండా ఆ జర్నలిస్ట్ గారు కావాలని పలికించాడు, జై కొట్టించాడు. అందుకోసమే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఒక హైందవుడుగా ఉండి యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకున్న తర్వాత నీకోసం నేను జై కొడుతున్నానని ఆ నినాదానికి జై కొట్టాడు. విపి రెడ్డి గారు, మీరు చేసినది చాలా పెద్ద పొరపాటు. క్రైస్తవ సమాజానికి, ప్రభుల వారికి బేషరత్తుగా పబ్లిక్గా క్షమాపణ చెప్పాలి. ఆ పదం ఉచ్చరిస్తే తప్పు అని నేను చెప్పట్లేదు. ఆ స్లోగన్ నేను చెప్పాను కదా, జై యేసు మసీకే. క్రైస్తవులంతా జై ఎలా కొడతారు, హిందువులు వారి దేవునికి జై కొట్టే స్లోగన్ అది. మైండ్ బ్లాక్ అయిపోయింది. కొట్టొచ్చా? నీకంటే పెద్దవాడిని కనుక వెంటనే ఈ వీడియో ఒకవేళ నువ్వు వింటే బేషరతుగా క్షమాపణ చెప్పేస్తే చాలా మంచిది. నీ ఆత్మీయ జీవితానికి చాలా మంచిది. ఈరోజు యూనివర్సల్గా ఒక విషయం మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. వేరొక దేవుని పేరును ఉచ్చరిస్తే పాపమా? దీని మీద కొంచెం క్లారిటీ ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాను. ఉచ్చరించటంలో పాపం లేదు. జై కొట్టారు చూసారా, అది పాపం. ఆయన ప్రయత్నం చేశారు వికేఆర్తో కూడా, ఆ తర్వాత పాస్టర్ జానపాల్ గారితో కూడా కొట్టించాలని ప్రయత్నం చేస్తే వారు ఆ స్లోగన్ వారు పలకల. మామూలుగా పేరు పలకొచ్చు, తప్పేం లేదు. ఆ స్లోగన్ పలకడమే, జై అన్న మాట, అది తప్పు. మరి ఒక హైందవ దానిలో నుండి బయటకు వచ్చి ఈ మాత్రం ఈ సత్యం తెలుసుకోకుండా దాన్ని సమర్థించుకోవడం అది అంధత్వానికి, అంధకారానికి తార్కాణం. ఆత్మీయ జీవితానికి అది అంధకారం. ఇప్పటికైనా తెలుసుకొని పబ్లిక్గా నేను చేసింది, నేను స్లోగను అనకూడదు, నేను అన్నాను, క్షమించమని క్రైస్తవ లోకానికి పబ్లిక్గా క్షమాపణ తప్పకుండా చెప్పాలి.
సరే, వేరొక దేవుని పేరును ఉచ్చరించవచ్చా? ఇది యూనివర్సల్గా కొంత ప్రశ్నార్థకంగా ఉన్న ఈ ప్రశ్న. వేరొక దేవుని పేరును ఉచ్చరిస్తే పాపం అని కొంతమంది, వేరొక పేరును వేరొక దేవుని పేరును ఉచ్చరించకూడదు అని మరి కొందరి వాదన. అయితే లేఖనం ఏం చెప్తుందో నేను చూపిస్తున్నాను. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం, నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. ప్రియ దేవుని పిల్లర, మళ్ళీ చదువుతున్న నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం, నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. ఇది ధర్మశాస్త్రములో ఇశ్రాయేలీలకు ఒక కట్టడ. ధర్మశాస్త్రంలో సుమారుగా ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలో ఇది ఒకటి. అది ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఆజ్ఞ. మన తాత ముత్తాతలు గత చరిత్రకు వెళితే విగ్రహ ఆరాధన నుంచి మనం బయటకు వచ్చాం. మనం అన్య జనాంగంలోంచి బయటకు వచ్చిన వారం, పుట్టుకతో క్రైస్తవులం కాదు. నా పాపముల కొరకు నా ప్రభు ఈ లోకానికి వచ్చి నా పాపముల నిమిత్తం చనిపోయాడు, నా పాపముల నిమిత్తం లేఖనముల ప్రకారంగా తిరిగి లేచాడని మన హృదయమందు విశ్వసించి మన నోటితో పాపిని అని ఒప్పుకొని ప్రభువు దగ్గర మనం విముక్తి పొందిన వారం. ఇప్పుడు మనం క్రైస్తవులం మనం. అయితే వేరొక దేవుని పేర్లను ఉచ్చరించవచ్చా, అలా ఉచ్చరిస్తే పాపమా అన్న సందిగ్ధాలు చాలామందిలో ఉన్నాయి. నేను మీకు మరొక వాక్యం కూడా చూపిస్తాను. నేను పదహారవ కీర్తన నాలుగో వాక్యం, యెహోవాని విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్తపానీయ అర్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను.
ఇక్కడ యెహోవాను విడిచి అంటే ఉచ్చరించకూడదు అంటే ఉచ్చారణలో పాపం లేదు. ఆ పై నేను ఇందాక చెప్పాను కదా, నిర్గమకాండ ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వాక్యంలో, నేను నీతో చెప్పిన వాటన్నిటిని జాగ్రత్తగా గైకొనవలెను, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అని దేవుడు చెప్పాడు. ఆ దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక దేవుణ్ణి అనుసరిస్తూ హత్తుకొని ఆరాధిస్తున్నప్పుడు దీని యొక్క భావం ఏంటంటే, వేరొక దేవుణ్ణి మీరు అనుసరించకూడదు. వేరొకని అంటే యెహోవాని విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విసరించును. వేరొకని దేవుడు, మన దేవాతి దేవుడు, ఆ దేవుని నమ్ముకొని ఆరాధిస్తున్నప్పుడు కొంతమంది అన్యులలో కలిసి మళ్ళీ వెనకటికి వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ వెనకటి జీవితంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. మన క్రైస్తవులం, మరి ఇశ్రాయేలీయులు ఉన్నారు, మనమున్నాం. వారికి మాత్రమేనా ఆ ఆజ్ఞ, మనకి ఇది వర్తించదా అంటే, ఉచ్చరించినంత మాత్రాన పాపం కాదు. ఉచ్చరి ఆ పేర్లు పలికినంత మాత్రాన పాపం కాదు. మా చర్చిలో లక్ష్మి అనే అమ్మాయి ఉంది. మేము లక్ష్మి అని పిలుస్తాం. సహోదరుడు ఉన్నాడు, అంకారావు ఆయన పేరు, అంకారావు అని పిలుస్తాం. మేమున్న చర్చి ఇతరులకి మా అడ్రస్ చెప్పాలంటే ఫేమస్ కలిగిన మా చర్చి ఆనుకున్న ఒక హైందవ టెంపుల్ ఉంది, అది పోలేరమ్మ గుడి అంటారు. మా అడ్రస్ చెప్పాలంటే పోలేరు పోలేరమ్మ గుడి పక్కనేనండి అని చెప్పాలి. ఇప్పుడు పోలేరమ్మ గుడి అని పోలేరమ్మ అని పలికితే అపవిత్రులు అయిపోతామా? సరే, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనవడు మనవరాలు. వారు సాయి విద్యా నికేతన్ ఆ స్కూల్లో చేర్చాము వారిని. వారు చదువుతున్నారు. ఎక్కడ చదువుతున్నావని ఆ పిల్లల్ని అడుగుతారు. సాయి విద్యా నికేతన్ అంటారు వాళ్ళు. మీ మనవడు మనవరాలు ఎక్కడ చదువుతున్నారంటే సాయిలో చదువుతున్నారని చెప్తాను. ఆ పదం పలికినంత మాత్రాన అపవిత్రులం అయిపోతామా?
సరే, మరి చీరాల్లో పేరాలనే ప్రాంతం ఉంది. పేరాల్లో రోజుకి లక్షల రూపాయల వ్యాపారం చేసే రైస్ మిల్ ఉంది. అక్టోబర్లో మేము ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం చేసినప్పుడు చాలామందికి భోజనం పెట్టవలసి వచ్చిన సమయంలో మంచి క్వాలిటీ రైస్, మంచి రైస్ అక్కడ దొరుకుతుంది. ఆ rice mill Venkateswara rice mill. అది వెంకటేశ్వర రైస్ మిల్లు అని ఆ బియ్యం ప్యాకెట్స్ మీద ప్రింట్ అయి ఉంటాయి. ఇప్పుడు వెంకటేశ్వర రైస్ మిల్లులో ఉన్న ఆ బియ్యం ఇప్పుడు మనం తినొచ్చా? ఆ పేరుంది కదా, పలకొచ్చా? అది పేరు, అది రైస్ మిల్లు పేరు, స్కూలు పేరు. తర్వాత మన చర్చి దగ్గర ఉన్న అది హిందూ టెంపుల్. అది వేరొక దేవుని పేరును మీరు ఉచ్చరింపకూడదంటే దాని అర్థం ఏంటంటే వారిని మీరు అనుసరించకూడదు, వారిని మీరు ఆరాధించకూడదు. అది అందులో ఉన్న పరమార్థం. ప్రియులరా, మీకు కొంత వివరణ ఇవ్వాలని ఆశిస్తున్నాను. యెహోషువ గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయంలో ఏడు ఎనిమిది వాక్యాలు ఏం చెప్తున్నాయంటే, మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసము చేయక, వారి దేవత పేర్ల పేర్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణము చేయక, వాటిని పూజింపక, వాటికి నమస్కరింపక, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుని యెహోవాను అత్తుకొని ఉండవలెను. వేరొక దేవుని ఉచ్చరింపకూడదంటే దాని అర్థం ఏంటంటే, మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసం చేయక, అంటే అన్యులతో సహవాసం చేయక, వారి దేవత పేర్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణము చేయక, వాటిని పూజింపక, వాటికి నమస్కరింపక, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడిని యెహోవాను అత్తుకొని ఉండాలి. అది దాని యొక్క నిర్వచనం. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వాక్యం కూడా నేను చదువుతున్నాను. ఇది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకమునకు తెచ్చుకొనకుండను, అవి దాని నోట రాకుండను నేను చేసేదను. దేవుడు కూడా అలా పలకనీయకుండా కూడా చేస్తాడట. కనుక మనం దేవునికి జైకొట్టే వారంగా ఉండాలి. దేవుని కొరకు సాక్షిగా మనం జీవించాలి.
అయితే స్పష్టంగా ఉంది కదండి ఉచ్చరించకూడదు అని. అయితే నేను పరిశుద్ధ గ్రంథంలో ఒక ముప్పై పేర్లు చదువుతా, అంటే ఉచ్చరిస్తా. నేను అపవిత్రు అపవిత్రుని అయిపోతానా? ఇప్పుడు నేను చదువుతాను చూడండి. ఆ ముప్పై దేవతల పేర్లు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అలా చదివి ఉచ్చరిస్తే పాపము అంటే నా దేవుడు రాసి పెట్టుండేవాడా? చూడండి, వరుసగా నేను చదువుతాను చూడండి. మొదటిది సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయం మూడవ వాక్యం, బయల్పెయోరు అనే దేవత పేరు. రెండవది న్యాయాధిపతుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో బయల్బేరీతు, అదొక దేవత పేరు. మూడవది న్యాయాధిపతులు పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో దాగోను దేవత. నాలుగవది రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదవ వాక్యం అష్తారోతు దేవత. ఐదవది రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఏడవ వాక్యం మెలో మెలోకు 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 అది దేవత పేరు. ఆరు రాజుల రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై వాక్యంలో అషీమా దేవత. ఏడవది రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై వాక్యంలో సుక్కుల్ బినోతు దేవత. ఎనిమిదవది రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై వాక్యం నెర్గలు దేవత. తొమ్మిదవది రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒక్క వాక్యం అనెమ్మలేకు అనెమ్మలేకు దేవత. పదవది రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం తర్తాకు దేవత తర్తాకు దేవత. పదకొండవది రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒక్క వాక్యం నిమహజ్ దేవత. పన్నెండు రాజు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం అద్రమెలెకు దేవత. పదమూడు రాజు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వాక్యం నెహుస్తాను నెహుస్తాను దేవత. పద్నాలుగు రాజు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం నిస్రోకు దేవత. పదిహేను రాజు రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వాక్యం అషేర దేవత. పదహారు యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మొదటి వాక్యం బేలు దేవత. పదిహేడు యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం మొదటి వాక్యం నెబో దేవత. పద్దెనిమిది యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండు అదృష్టదేవి దేవత. పంతొమ్మిది ఇర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం ఆకాశరాణి.
ఇరవైవది ఇర్మియా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం, ఆమోను దేవత. ఇరవై ఒకటవది ఇర్మియా గ్రంథం యాభైవ అధ్యాయం రెండవ వాక్యం, మెరోదాకు దేవత. ఇరవై రెండవది యెహెజ్కేలు ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం, తమ్మూజు దేవత. ఇరవై మూడవది దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం, స్త్రీల కాంక్షిత దేవత. ఇరవై నాలుగు దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యం, ప్రాకారముల దేవత. ఇరవై ఐదవది మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం, బయల్జెబూలు దేవత. ఇరవై ఆరవది అపోస్తల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం నలభై మూడవ వాక్యం, రొంపా దేవత. ఇరవై ఏడవది అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యం, ఎర్మే దేవత. ఇరవై ఎనిమిదవ ఇరవై ఎనిమిదవది అపోస్తల కార్యముల గ్రంథం పదకొండు పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వాక్యం, ద్యుపతి దేవత. ఇరవై తొమ్మిదవది అపోస్తల కార్యముల గ్రంథం పదహారు అధ్యాయం పదహారవ వాక్యం, పుతోను దేవత. ముప్పైవది అపోస్తల కార్యముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యంలో అర్తేమి దేవత. ప్రియులరా, ఈ దేవతల పేర్లు చదివినా ఉచ్చరించిన పాపము అని దేవునికి తెలిస్తే ఎందుకు రాసి పెట్టేవాడు? పలికినంత మాత్రాన, ఉచ్చరించిన అంత మాత్రాన పాపం కాదు. జై కొట్టడమే పాపం. ఆ జై కొట్టడంలో ఆ క్రాంతి అనే జర్నలిస్ట్ గెలిచాడు, గెలిపించాడు మన విపిరెడ్డి గారు. కనుక దయచేసి సేవలో ఉన్నారు కనుక, నేను సేవలో ఉన్నాను కనుక మీకు చెప్పవలసి వచ్చింది. తప్పకుండా బేషరతుగా క్రైస్తవ లోకానికి క్షమాపణ తప్పక మీరు చెప్పాలి. ఇక్కడ మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యంలో బెల్జెబూలు దేవత అని ప్రభువారు పలికారు. పలకడంలో తప్పు లేదు, మీరు జై కొట్టడంలో తప్పు. ఆ స్లోగనం చూసారా, హైందవ దేవుని పేరు మీద జై కొట్టారు చూసారా, అది తప్పు. ఆ జై ఆ మాట పలకకూడదు. జై యేసు మసీకే అది కొట్టాలి, జై యేసు మహారాజుకే అది కొట్టాలి. మీరు అనేకులకు తప్పుదారి పట్టించారు, అనేకులు దాన్ని అనుసరిస్తారు. అది మీరు త్వరితంగా మీరు దాన్ని సరిదిద్దుకొని తిరిగి క్రైస్తవ లోకానికి మంచి బోధకులుగా, మంచి దైవసేవకులుగా ముందుకు కొనసాగుతారని నేను ఆశిస్తున్నాను. దేవుడి మాటలను దీవించును గాక. May God bless you. మీకు వందనాలు. Thank you.